నెల్లికూరు మండల బీజేపీ మండల అధ్యక్షునిగా నన్ను నియమించిన వెలమంచి వెంకటేశ్వరరావు గారికి మరియు జిల్లా నాయకత్వానికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే నెల్లికూరు మండలంలో ఉన్న సీనియర్ నాయకులు, నా తోటి మిత్రులకు, ప్రధాన నాయకులకు అందరినీ సమన్వయం చేసుకుంటూ, అందరినీ కలహాలు లేకుండా, అందరినీ నా నా సీనియర్ నాయకులను కా సమన్వయం చేసుకుంటూ అందరి సహకారంతోనే ఈ ఎలక్షన్ను ముందుకు కొనసాగిస్తాం. దేశంలో మోడీ నాయకత్వం నాలుగు వందల సీట్లే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ కృషి కొరకు మా నెల్లికూరు నియోజక మండలం నుండి అత్యధిక ఓటు శాతం కొరకు అందరితో సహ అందరి సహకారం కోరుకుంటూ నేను ముందుకెళ్తా. నా మీద ఇంత నమ్మకం ఉంచిన నెల్లికూరు మండల నాయకులకు మరియు నా తోటి మిత్రులకు కృతజ్ఞతలు.